హాయ్ అండి, మీ దగ్గర టాలెంట్ ఉంది, వీడియోలు చేయాలనే ప్యాషను ఉంది, కానీ రోజు కొత్త ఐడియాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇదే మీ సమస్య కాదు. ప్రపంచంలోనే అతిపెద్ద క్రియేటర్లు కూడా ఎదుర్కొనే సవాల్ ఇది. ఒక్కొక్క రోజు అద్భుతమైన ఐడియా వస్తుంది, మరుసటి రోజు బుర్ర మొత్తం బ్లాంక్ అయిపోతుంది. ఈ క్రియేటివ్ బ్లాంక్ వల్లే ఎంతోమంది మధ్యలోనే వాళ్ళ ప్రయాణాన్ని ఆపేస్తున్నారు. కానీ మీరు అలా ఆపవలసిన పని లేదు. ఎందుకంటే మీకోసం ఇప్పుడు 24/7 పనిచేసే ఒక బ్రెయిన్ పార్ట్నర్ ఉన్నాడు. అదేనండి artificial intelligence.
Hi, I am Raj Kumar. ఈరోజు మీరు ఒక యూట్యూబ్ ఛానల్ని జీరో సబ్స్క్రైబర్తో మొదలుపెట్టి వైరల్ అవ్వడానికి గల AI రహస్యాల గురించి మనం ఈరోజు చర్చించబోతున్నాం. మీ యూట్యూబ్ ఛానల్ జీరో సబ్స్క్రైబర్తో మొదలుపెట్టారా? అసలు ఎలాంటి వీడియోలు చేయాలో ఐడియాల కోసం తలపట్టుకుంటున్నారా? కెమెరా ముందుకు వచ్చి మాట్లాడాలన్నా, ఒక మంచి స్క్రిప్ట్ రాయాలన్నా ఇబ్బంది పడుతున్నారా? మీ సమాధానం అవును అయితే మీరు సరైన చోటుకే వచ్చారు. ఈ ఒక్క వీడియోతో టాప్ యూట్యూబర్లు రహస్యంగా వాడే 3 పవర్ఫుల్ AI టెక్నిక్స్ గురించి మీ ముందుకు ఈరోజు చెప్పబోతున్నాను. వీటితో మీరు కేవలం నిమిషాల్లోనే అద్భుతమైన కంటెంట్ను తయారు చేయవచ్చు. ఈ వీడియో అయ్యేసరికి మీ మొదటి AI వీడియోను చేయడానికి మీరు రెడీ అయిపోతారు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, AI అనేది ఒక అద్భుతమైన అసిస్టెంట్ మాత్రమే. దానికి ప్రాణం పోసి నడిపించవలసిన బాధ్యత మీదే. ఈ టూల్స్ను తెలివిగా వాడితే మీ ఛానల్ గ్రోత్ అనేది ర్యాకెట్ స్పీడ్లో దూసుకుపోతుంది అన్నది వాస్తవం. ఎందుకంటే నేను Rajkumar Creates అనే ఛానల్ని స్టార్ట్ చేసి 1 మంత్ అవుతుంది. ఈ 1 మంత్లో 600 సబ్స్క్రైబర్స్ని స్వాధీనం చేసుకున్నాను. ఈ యొక్క టూల్స్ను ఉపయోగించి సబ్స్క్రైబర్స్ని సంపాదించుకున్నాను. సో మీరు కూడా ఈ యొక్క టూల్స్ని ఎలా ఉపయోగించాలనేది తెలుసుకోవాలని ఆశతో మీ ముందుకు ఈ వీడియోని తీసుకొచ్చాను.
యూట్యూబ్ ఒక పెద్ద సముద్రం. ఇక్కడ నిలబడాలంటే ప్రేక్షకులు ఏం వెతుకుతున్నారో మీరు తెలుసుకోవాలి. ఏవి ట్రెండింగ్లో ఉన్నాయో పట్టుకోవాలి. మీ పోటీదారులు ఏం చేస్తున్నారో ఓ కంట కనిపెట్టుకోవాలి. ఒక్కరే ఇవన్నీ చేయడం అంటే చాలా కష్టం కాదు. ఇక్కడే మన మొదటి సీక్రెట్ టూల్ రంగంలోకి దిగుతుంది. సో ఇప్పుడు సెక్షన్ 1 ఐడియాల వర్షం కురిపించే AI టూల్ గురించి మనము ఈరోజు తెలుసుకుందాం.
ఈ వీడియో టూలు మీ ఛానల్కు ఒక పర్సనల్ కోచ్ లాగా పనిచేస్తాయి. మీరు మీ ఛానల్ కనెక్ట్ చేయగానే ఇవి అద్భుతాలు చేయడం మొదలు పెడతాయి. మీరు ఇప్పుడు తెలుగులో వంటలు అనే టాపిక్ మీద వీడియో చేయాలనుకుంటున్నారు అనుకుందాం. ఈ కీవర్డ్ని మీరు వైడల్ క్యూలో ఎంటర్ చేస్తే ఎంతమంది దీన్ని వెతుకుతున్నారో, దీనికి ఎంతమంది పోటీదారులు ఉన్నారో, ఇంకా దీనికి సంబంధించిన ఏ టాపిక్ బాగా పేలుతున్నాయో లిస్ట్ చేస్తుంది. అంటే మీరు గాలిలో మేడలు కట్టకుండానే డేటాతో నిర్ణయాలు తీసుకుంటారు.
సెక్షన్ 2 చూద్దాం. నిమిషంలో వైరల్ అయ్యే స్క్రిప్ట్లు. ఓకే, మీ దగ్గర ఒక సూపర్ ఐడియా ఉందండి, కానీ దాన్ని ఆసక్తికరంగా ఒక కథలా చెప్పడం ఎలా? వీడియోకి స్క్రిప్ట్ ఆత్మ అయితే ఒక మంచి హుక్, కంటెంట్, క్లైమాక్స్ ఇవన్నీ కుదిరితేనే ఆడియన్స్ మనకి చివరిదాకా ఉంటారు. చాలామంది ఇక్కడే తడబడుతుంటారు. దీనికి మరి పరిష్కారం లేదా? పరిష్కారం ఉంది. నాకు మాట్లాడడం వచ్చు కానీ ప్రొఫెషనల్గా రాయడం రాదనే వాళ్ళు కూడా ఉంటారు. సో వీటన్నిటికీ పరిష్కారం ఒకటే, చాట్ జీపీటీ. సో ఈ చాట్ జీపీటీ ఎలా పనిచేస్తుంది, ఏ విధంగా మనకి రిజల్ట్ ఇస్తుంది, దీన్ని ఎలా వాడాలి, వివరంగా మీకు నేను ఇప్పుడు సింపుల్గా చెప్పబోతున్నాను. మీరు సింపుల్గా నాకు యూట్యూబ్ స్క్రిప్ట్ కావాలని కాకుండా ఇలా అడగండి. నేను తెలుగులో జీరో సబ్స్క్రైబర్ నుండి వైరల్ అవ్వడానికి AI రహస్యాలు అనే టైటిల్తో ఒక యూట్యూబ్ వీడియో చేస్తున్నాను. నా ఆడియన్స్ కొత్త యూట్యూబర్లు, ఫ్రెండ్లీ, మోటివేషనల్గా ఉండే ఒక 10 నిమిషాల స్క్రిప్ట్ని ఇందులో పవర్ఫుల్ ఇంట్రో, 3 మెయిన్ పాయింట్స్, ఒక మంచి ముగింపు ఉండేలా చూడు అని చెప్పేసి ఈ విధంగా మనం అడిగితే మనకి చాట్ జీపీటీ అనేది క్షణాల్లో మన ముందును స్క్రిప్ట్ను రెడీ చేసి మన ముందుకు తీసుకొస్తుంది.
Section 3, camera editing tension లేకుండా వీడియోలు ఎలా క్రియేట్ చేయాలి చూద్దామా. ఇప్పుడు ఐడియా రెడీ, స్క్రిప్ట్ రెడీ. ఇప్పుడే అసలైన సిసలైన ఛాలెంజ్. వీడియో తీయడం, ఎడిట్ చేయడం, కెమెరా ముందుకు వచ్చి మాట్లాడాలంటే చాలామందికి సిగ్గు, భయం, లేదా గంటల తరబడి సాగే video editing అంటేనే తలనొప్పి. నా వాయిస్ బాగోదు, నా కాంప్లెక్స్ ఎడిటింగ్ సాఫ్ట్వేర్లు రావు, చేయడం పని చేయలేను అనే వారికి ఈ యొక్క టూల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క టూల్ పేరు సింథీసియా. ఈ సింథీసియా టూల్ అనేది మనం టెస్ట్ని ఇస్తే తనే AI అవతారాన్ని తయారు చేసుకొని వాయిస్ ఓవర్ని ఇస్తుంది.
మీ వాయిస్ మీకు నచ్చకపోయినా పర్లేదు, ఇప్పుడు మనకి 11 ల్యాబ్స్ లాంటి టూల్స్లో మీ తెలుగు స్క్రిప్ట్ను పేస్ట్ చేస్తే చాలు, అచ్చం మనిషిలా మాట్లాడినంత సహజమైన వాయిస్ ఓవర్ను అది క్రియేట్ చేస్తుంది. దీన్ని తెలుగు వెర్షన్ ఇంకా మెరుగుపడుతున్నా చాలా బాగా పనిచేస్తుంది. జీరో సబ్స్క్రైబ్తో స్టార్ట్ చేసిన AI అనే ఒక స్మార్ట్ అసిస్టెంట్లా మార్చుకుంటే సక్సెస్ అవ్వడం అసాధ్యం కాదు. ఈరోజు మనం ఈ AI రహస్యాలు నేర్చుకున్నాం. వీడియో ఐక్యూ అంతులేని ట్రెండింగ్ ఐడియాల కోసం, చాట్ జీపీటీ నిమిషాల్లో పవర్ఫుల్ స్క్రిప్ట్ల కోసం, AI video tools camera editing tension లేకుండా ప్రొఫెషనల్ వీడియోల కోసం గుర్తుంచుకోండి.
మీ సందేహాలను కింద కామెంట్స్లో తెలియజేయండి. అలాగే మీరు ఇంకా ప్రయత్నించని ఏ AI tool గురించి చెప్పండి. మీరు ఈ వీడియోని నచ్చితే దయచేసి లైక్ మరియు షేర్ చేసుకోండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మరువద్దు. తదుపరి వీడియోలో మనం నిర్మాణం వల్ల మీ డిజైన్లను స్పష్టంగా చేసుకుంటాం.